Praise the Lord. అందరికీ శుభోదయం. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి, ఏమండి మీరు ఎప్పుడు యేసుప్రభుని గురించే పొగుడుతూ ఉంటారు, యేసుప్రభు మెసేజ్లు పెడతా ఉంటారు, ఎందుకండి యేసుప్రభు మనకు ఏంటి సంబంధం అని ఒక వ్యక్తి నన్ను అడిగాడు. అతని మాటల్లో నాకు తెలిసిన విషయం ఏంటంటే, అతడు సత్యం తెలుసుకోవాలని ఆశపడుతున్నాడేమో అనిపించింది. నిజంగా అతడు ఫోన్ చేసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. చూడండి, ఎవరికైనా సత్యం తెలుసుకోవాలని ఆశ కలిగి ఉంటే తప్పకుండా దేవుడు అతనికి దర్శనం ఇస్తాడు. ఎందుకు అంటే సత్యమే దేవుడు కనుక. సరే అండి, మరి నేను ఆన్సర్లోకి వచ్చేస్తున్నాను. దానికంటే ముందు మీకు ఒక సన్నివేశాన్ని వివరించాలి. మీకు పక్కన వీడియో ప్లే అవుతుంది చూడండి. ఆ వీడియోలో మీకు నోటికి ముక్కుకు ఒక ఆక్సిజన్ లాంటిది పెట్టుకొని, చేతిలో రుమాలు పట్టుకొని బెడ్ మీద పండుకున్న ఒక వ్యక్తికి సేవ చేస్తూ ఉన్నాడు. ఆ సన్నివేశం చూడగానే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. 70 ఏళ్ళ వృద్ధుడు ఒక యవ్వనస్తునికి సేవ చేస్తున్నాడు. యాక్చువల్గా అతను పేషెంటే, ఇతను పేషెంటే. ఆ పేషెంట్కు ఈ పేషెంట్ సేవ చేయాల్సింది పోయి ఆ పేషెంట్ వృద్ధాప్యంలో ఉన్న పేషెంటే ఇతనికి సేవ చేస్తున్నాడు. నాకు చాలా విచిత్రం అనిపించింది ఈ యొక్క దృశ్యం చూడగానే. ఎవరండి వీళ్ళు అని నేను అడిగితే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు, వాళ్ళు తండ్రి కొడుకుల సంబంధం ఉందండి అన్నారు. నాకు అర్థం కాలేదు, మరొకసారి అర్థమయ్యేటట్టు చెప్పండి అన్నాను. ఏం లేదండి, ఆ గాలి ఊపుతున్న అతను తండ్రి, బెడ్ మీద పండుకున్న అతను కుమారుడు అండి. తండ్రి కుమారునికి సేవ చేస్తున్నాడు అని జవాబు చెప్పేసరికి అసలు నాకు మతి పోయింది అసలు. చూడండి, యేసు ప్రభువు మానవుని మధ్య ఉన్న సంబంధమే తండ్రి కొడుకుల సంబంధం. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను. సృష్టికర్త అంటే తండ్రి. దేవునికి మానవునికి మధ్య ఉన్న సంబంధమే తండ్రి కొడుకుల సంబంధం. ఇంకొక మాట యేసు ప్రభు ఏమన్నాడో తెలుసా? నేను మీ చేత సేవ చేయించుకోవడానికి రాలేదు, సేవ చేయడానికే వచ్చానన్నాడు. ఎంత గొప్ప మాట కదా. ఆ వృద్ధుడు పేషెంట్ అయి ఉండి కూడా అతనికి ఉన్న బాధను అనుభవిస్తూ బాధలన్నీ ఓర్చుకొని ఈ కొడుకుకు సేవ చేస్తున్నాడు. అలాగనే యేసుప్రభు వారు కూడా ఎన్నో అవమానాలు కష్టాలు భరించి కూడా మనం రక్షింపబడాలని, మనము బాగుపడాలని, మనము చనిపోతే నిత్య నరకం నుంచి తప్పించబడాలని ఎన్నో అవమానాలు, ఘోరమైన హింసలు భరించి ఓర్చుకొని మనల్ని కాపాడాడు దేవుడు. ఎందుకు? మానవుడు కుమారుడు అయినందుకు యేసు ప్రభు వారు అన్నీ భరించి నీ కోసం రక్షణ సిద్ధం చేశాడు. నువ్వు ఎప్పుడైతే ఈ సత్యాన్ని తెలుసుకుంటావో తప్పకుండా నువ్వు యేసు ప్రభువుని ఇంకెప్పుడు కూడా అవమానించవు. నీవు ఎవరైనప్పటికీ ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకుంటే నువ్వు తప్పకుండా పరలోక రాజ్యానికి సిద్ధమవుతావు. Thank you very much. Thank you.